సో కథను ఓపెన్ చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల వరుణ్ అనే కురవాడు లవ్లో ఫెయిల్ అయ్యి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటాడు. అలా లవ్ మీద విరక్తి ఒకనొక టైంలో ఇలా లవ్ మీద ఏం ఒక బుక్ అనేది ఆర్కే బీచ్ ఫుట్పాత్ మీద పడి ఉంటుంది. అలా ఫుట్పాత్ మీద పడిన చేస్తే ఆ వ్యక్తి పేరే వెంకట్. ఇక్కడ వెంకట్ అనేవారు ఒక మ్యూజిక్ నా ఫిబ్రవరి ఫోర్టీన్ ఏదైతే ఒక కాన్సర్ట్ చేయాలనుకుంటాడు, దానికి ఒక టాప్ మోస్ట్ చేస్తే what is love అనే శీర్షికతో వారు ఇలా రాసి ఉంటాడు తన డైరీ. కథలే విన్నానే చెలి, మాటలే విన్నా, నిన్నే చూసా, వేరే వాళ్ళతో మ్యారేజ్ సెట్ అవుతే ఏమవుతుంది? Is it relation live long or not? I just asking you all గా తయారు చేస్తాను. తర్వాత వరుణ్ కుమార్ ప్లే అవుతుంది. ఇప్పుడు ఆ సాంగ్ మీరు కూడా వినేయండి.
చెలియు ప్రియా చెలియు ప్రియా నిన్నే రాలకు రాడు వాడు, అరేజులో ఎవడు మాట వినడు, నచ్చినది చేస్తానంటాడు యాడు దైవదాసు అవుతాడు, సిగరెట్ పుషుంచుకుంటూ ఇదే లైఫ్ అని అర్థమయ్యేసరికి ఐ పై మా నాన్న తర్వాత నువ్వే నాకు అన్ని అన్న మాటలు, అమ్మాయి మాటలు, మా అమ్మ తర్వాత నువ్వే నాకు అన్ని అన్న మాటలు, అబ్బాయి మాటలు.
అలా ఆ కాన్సెప్ట్ను మ్యూజిక్ కంపెనీ వాళ్ళు యూట్యూబ్లో అప్లోడ్ చేయగా దాన్ని అని వాళ్ళ ఇంటి వాళ్ళందరికీ చూపిస్తాడు. సో నా కథను గిఫ్ట్ వస్తుంది. ఆ గిఫ్ట్ను ఓపెన్ చేస్తూ ఈ స్టోరీ అయిపోయింది అనుకున్నారా? స్టోరీ అవ్వలేదండి. సో అక్కడ ఆ గిఫ్ట్ బాక్స్ను సో స్టోరీ ఎలా ఉందని మీ comment.
J B L S G Writings.